వైసీపీనైనా, ఆ పార్టీ అభిమానులనైనా, జగన్మోహన్ రెడ్డినైనా, ఎవరినైనా, వైసీపీ వైపు నిలబడిన మీడియానైనా, ఎవరినైనా కూడా కలచివేస్తున్నటువంటి అంశం ఒకటే, ఓటమి కాదు. 11 సీట్లు రావడం ఏంటి మరి? అంత వరస్ట్ పాలన ఏం చేసామా? లేదే, ప్రజల కోసం నిలబడినటువంటి పరిస్థితులు ఉన్నాయే మేము. కానీ ఈ లెవెల్లో మమ్మల్ని దెబ్బలు కొట్టాల్సినటువంటి పరిస్థితి ఏంటి ప్రజలకి? అంత ద్రోహం ఏం చేసాం మేము ప్రజలకి అనేది వాళ్ళు ఎక్కువగా సతమతం అవుతున్న వాళ్ళని తొలచేస్తున్నటువంటి ప్రశ్న కింద చెప్పుకోవచ్చు. అదే మైండ్లో తొలిచేస్తుంది వాళ్ళని. ఏంటి మేము ఇంత మరీ అంత వరస్ట్ పాలన ఇవ్వలేదే, 11 సీట్ల chandrababu కి ఇచ్చినంత 23 సీట్లు కూడా ఇవ్వలేకపోయారు మాకు. ఒక 50 సీట్ల వరకు అయితే మేము అర్హులమే కదా అనేటువంటి మాట వాళ్ళని విపరీతంగా మైండ్లో పరిగెడుతుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నట్టుగా మనకు స్ట్రాంగ్ వార్తలు వస్తున్నాయి. కేంద్రంలో ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, జగన్ అనే కాదు, ఇప్పుడు మీరు నేను ఒక ఇండిపెండెంట్ ఎంపీగా గెలుచుంటే మన యొక్క సపోర్ట్ ఎవరికి ఉంటుంది, మనం ఎవరి వైపు నిలబడతాం, ఎన్డీఏ కూటమి వైపు నిలబడతామా, యువతల ఐఎన్డిఏ కూటమి వైపు నిలబడతామా అనేటువంటి చర్చ విపరీతంగా నడుస్తుంది కేంద్రంలో. ఎందుకంటే బొటాబొటీ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు నరేంద్ర మోడీ. ఈసారి గత ఎన్నికలు గత 2019లో కానీ 14లో కానీ భారీ ఎత్తున వచ్చారు. బీజేపీకి ఒంటరిగా ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి, ఎక్కువ సీట్లు. కానీ ఇప్పుడు అట్లా కాదు. chandrababu naidu, నితీష్ కుమార్ యొక్క సపోర్ట్ లేకపోతే అసలు గెలిచేవారే కాదు, అసలు ప్రభుత్వం ఫామ్ అయ్యేదే కాదు. అవతల పక్కకి ఐఎన్డిఏకి ఇచ్చేసి ఉంటే chandrababu అయినా నితీష్ ఇద్దరు ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది ఆంధ్రప్రదేశంలో 2024లో. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్, సోనియాను, మల్లికార్జున్ ఖర్గేను, రాహుల్ గాంధీ వచ్చారు. అంటే అంత వీక్ గా ఉంది. సో రేపు ఏ ఎంపీ అయినా బీజేపీ నుంచి ఎన్డీఏ నుంచి జంప్ అయితే, ఇప్పుడు chandrababu పార్టీ నుంచి అనండి, నితీష్ కుమార్ పార్టీ నుంచి అంటే ఇంకొన్ని పార్టీలు ఉన్నాయి కదా, ఆ పార్టీల నుంచి గనక జంప్ అయితే కొందరు ఎంపీలు ఇట్లా వణుకు పడుతుంది ఎన్డీఏకి, ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టినప్పుడు కూడా అంతే, చాలా పెద్ద తలకాయ నొప్పి. ఇప్పుడు డేంజర్ జోన్లో ఉంది బీజేపీ అండ్ ఎన్డీఏ కూటమి. సో ఇట్లాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. అయితే ఆయన ఎందుకు వెళుతున్నారు అనే దాని మీద ఇప్పటివరకు మనకు క్లారిటీ లేదు. సో ఆయన ఏదైనా ఢిల్లీలో చక్రం తిప్పడానికి, ఏమైనా పావులు కదపడానికి వెళ్తున్నారా? ఐఎన్డిఏ కూటమికి మాత్రం మద్దతు తెలిపే ప్రసక్తే లేదని ఇప్పటికే ఆయన తెలియజేసేశారు. మరి ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇంత హడావుడిగా ఢిల్లీ వెళ్ళడానికి కారణం ఏంటి? ఎందుకంటే రీసెంట్ గానే ఆంధ్రప్రదేశ్లో chandrababu ప్రమాణ స్వీకారం పూర్తయింది, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం పూర్తయింది, నరేంద్ర మోడీ వచ్చారు, చిరంజీవి వచ్చారు, రజనీకాంత్ వచ్చారు, నానా హడావిడి చేశారు వీళ్ళు. బట్ ఈ టైంలో ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన తర్వాత జగన్ మీద ఏ రకంగా వీళ్ళు టార్గెట్ చేస్తారు? అదే టైంలో విజయసాయి రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాకున్నటువంటి రాజ్యసభ సీట్లు చూడండి, మాకున్న లోక్సభ సీట్లు చూడండి, మీ బిల్లులు పాస్ అవ్వాలంటే మా సపోర్ట్ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి బీజేపీ వాళ్ళు అనేసి చాలా స్ట్రాంగ్ గానే వార్నింగ్ ఇచ్చారు. ఏదో మెత్తగా చెప్పాల, చాలా స్ట్రాంగ్ గానే చెప్పాడు ఆయన. సో మొత్తానికి ఇదిగో అదే టైంలో జగన్ ఢిల్లీ వెళ్తున్నారు. మరి ఏం జరగబోతుందో తెలియదు కానీ ఒక ఆసక్తికర చర్చ నడుస్తుంది. జగన్ ఢిల్లీ వెళ్ళడానికి గల కారణాలు మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.